వెళ్ళిపో ఇక నీకు పిల్లని ఎదగడం నా వల్ల కాదు నేను ఎత్తకున్నా నా పిల్ల వద్దు పెళ్లి వద్దు ఇంకా జీవితంలో ఎవరైనా అమ్మని చూసానంటే నీ మీద ఒట్టే హలో రే ఎక్కడ ఉన్నావు పది నిమిషాల్లో పాతిక సార్లు చేసావరా వస్తున్నా బాస్ అరుస్తున్నాడు రా బ్లడ్ ఎక్కించాలంట తొందరగా రా బాడీ మీద గౌరవం లేకుండా బాత్రూమ్ లో డాన్స్ ఆడేమన్నాడు రే నువ్వు వచ్చి కేకలేదులే కానీ ముందు ఇక్కడికి రా హలో ఎక్కడున్నావు బెడ్ మీద బ్లడ్ ఇచ్చి బాటిల్ పంపిస్తున్నా తీసుకో బాటిలా ఎక్కడ పంపించావు ఏ ఫ్లోర్ లో ఫస్ట్ ఫ్లోర్ అనుకుంటా అదేంటరా నువ్వు పంపించాల్సిన థర్డ్ ఫ్లోర్ కదా ఇదే ఫ్లోర్ అక్క ఫస్ట్ ఫ్లోర్ మర్చిపోయి ఫస్ట్ ఫ్లోర్ లో ఫోన్ చచ్చిపోతాడ్రా ఇది మళ్ళీ ఎవరో తెలియదు సార్ ఎక్స్క్యూజ్ మీ సార్ పార్కింగ్ లో ఉన్న పోల కార్ మీదేనా సార్ నా కార్ పార్కింగ్ లో ఎందుకుంటుందా అక్కడ రోడ్ మీద ఏం చేయాలండి మర్చిపోయాడంటే రియాక్షన్ ఏంటి అలా ఎలా మర్చిపోతారండి ఒక మనిషి ప్రాణం అంటే అంత నిర్లక్ష్యం ఏంటి మీకు రెండు రోజుల నుండి మిమ్మల్ని పట్టుకోవడానికి ఎంత ప్రయత్నించాను బ్లడ్ పాపని ఎలా కాపాడాలి ఏంటమ్మా నీతో పాటు వచ్చిన అబ్బాయి బ్లడ్ ఇచ్చేసాడు కదా బ్లడ్ ఇచ్చాడా అవును పేషెంట్ కి కూడా ఎక్కిస్తున్నాం రండి వచ్చి చూడండి పదా అదిగో చూడండి ఎవరతను ఇతని

అది రేపు వచ్చి తీసుకుంటాలే అదే చాలా థ్యాంక్స్ మీరు టైం కి రెస్పాండ్ అయ్యి ఉండకపోతే అయ్యేం కదా బ్లడ్ ఇచ్చాను కదా నువ్వు హ్యాపీ కదా అమ్మా అది ఓకే పెట్టబమ్మా ఏం ఫిక్స్ అయ్యారు ఓ ఓ ఫిక్స్ అయ్యే ఎంత పదిహేను వేలు సార్ ఆ ఎల్లవా నా దగ్గర పదివేలు కంటే ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా లేదు విడుతానంటారండి తినగర్పూచ్చి తీసుకో ఓకే

నేను ఒక మనిషి ఎలా ఉండకూడదో అలాంటి వాడిని వాడి గురించి తలుచుకుంటేనే మైండ్ అంతా అయి కడుపులో ఇట్ అయినా నువ్వు ఇలా ఫోన్ లో అది చెప్తే అతన్ని అగౌరవపరిచినట్టేమో రేపు పండో ఫలమో స్వీటో తీసుకెళ్లి మర్యాద పూర్వకంగా కృతజ్ఞత చెప్పిరా ఏమిటి అన్నట్టు వీలైతే ఆ మహానుభావుడిని నాకు కలిసే అవకాశం ఇవ్వమని చెప్పు నాన్న కలిసి చెప్తా బయలుదేరు బయలుదేరమ్మా నీ హెల్ప్ అయ్యాడు అవసరం లేదు ఇక్కడ అంత లేదురా ప్రవీణ నిన్న ఒక దేవత కనపడి తన కోసం వచ్చాను ఓహో ఆవిడ కి బాస్కి రక్తం ఎవరికో దారి అయితే నీకు చచ్చినా దొరకకూడదురా అలాంటి అమ్మాయి నీ జీవితంలోకి వస్తే నువ్వు మాలంటు జీవితాలతో ఆడుకుంటావు హలో సబ్ నేను ఫోన్ చేశాను కదా నీ ఐడి కార్డు నా దగ్గర ఉందనిసా నర్సా నర్సా మాట్లాడు హాస్పిటల్లోనే లోనే వచ్చి ఇచ్చేసే సార్ ఈ రోజు రాలేదు రోడ్ నెంబర్ ట్వంటీ లో కూచిపడి డాన్స్ స్కూల్ ఉంది కదా అక్కడ నేను అడే వస్తున్నాను వచ్చి తీసుకుంటాలే తప్పకుండా వస్తారు కదా తల్లి నువ్వే నన్ను భోజనం పిలవట్లేదు రాకపోతే వండిన ఫుడ్ అంత వేస్ట్ అవుతుంది అనుకోడానికి అక్కడ వచ్చి ఫోన్ చేస్తాను బయటికి వచ్చి ఇచ్చేసాయి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇంత ఎక్సైట్ అవుతుంది ఏంట్రా నర్సుకు నచ్చేమో ఐడి ప్రూఫ్ ఇచ్చి మరి అలివి చెప్పేద్దేమో అదా ఏడ్ చేయలే నా దేవత ఎక్కడుందో దర్శనం ఎప్పుడో సబ్ ఒకసారి లెఫ్ట్ చూడండి ఆ చూసా తనేనా నేను వెళ్తాను ఐడి ఈ డ్రెస్ ఏంటి పార్ట్ టైం జాబా మేడం డాన్స్ టీచర్ రా కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడు నా ఐడి కార్డ్ మీ దగ్గర నిన్న మీరు బ్లడ్ ఇచ్చి సేవ్ చేసింది మా స్టూడెంట్ నువ్వు బ్లడ్ వేస్ట్ కాలేదు అనమాట పైకి చూస్తున్నారు ప్రేయర్ చేస్తాను పేషెంట్ కి ఏం కాకూడదని యు ఆర్ రియలీ గ్రేట్ డాడీ మీరు ఫ్రీగా ఉన్నప్పుడు కలుద్దాం అన్నారు కలుద్దాం తప్పకుండా కలుద్దాం కంగనే ఉంది ఇక నుంచి కలిసే కదా ఉంటాం వాట్ యు మీన్ ఐ మీన్ మంది బ్లడ్ రిలేషన్షిప్ కదా తొందరగా విడిపోము అంటున్నాను మహానుభావులు మాట్లాడే మాటలు అస్సలు అర్థం చేసుకోలేవు మహానుభావులా ఎక్కడ ఉన్నారా మీరు మరి బైదవే ఇఫ్ యూ డోంట్ మైండ్ రోజీ ఇక్కడికి వచ్చి చూడొచ్చా అదే డాన్స్ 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 సారీ కానీ బయట వాళ్ళకి అలౌడ్ లేదు తమ్ముడొచ్చేలో ఉండి డాన్స్ నేర్చుకుంటుంటే తప్పకుండా రావచ్చు తెస్తా రేపే దెస్తా తమ్ముడు తెస్తా రే మాకు తెలియకుండా తమ్ముడే కొన్నాడు అంటే డాడీ ఉన్న చనిల్లు ఆ చిన్న తమ్ముడే మేడం చేతిలో పడితే ఆవిడ డాన్స్ నేర్పిస్తారు ఓకే నేను నేర్పిస్తా నన్ను మేడం అనొద్దు కాల్ మీ నందన నందన నైస్ నేమ్ క్లాస్ కి టైం అవుతుంది ప్లీజ్ కంటిన్యూ ఓకే బాయ్ కాదు అమ్మాయి ఇప్పుడు క్యారీ మ్యాన్ అసిస్టెంట్ మేకప్ మ్యాన్ హెయిర్ డ్రెసర్ సింగిల్ పేమెంట్ లచ్చ ఇచ్చేస్తే హోల్ ఫ్యామిలీ అంతా వచ్చేసి లొకేషన్ లో ఉండి బాబుకి డ్యాన్సింగ్ నేర్పించేసుకుంటాం మేమేం సినిమా తీయట్లా మా రక్తం తాడం మా బాబు తోడలు కొంచెం లావండి డాన్స్ చేస్తే కట్ కడ్రాయర్ కోసేసుకుంటుందని కూర్చొని వేసే పెయింటింగ్ పడుకొని వేసే డ్రాయింగ్ ఏదైనా రే తాడబ్బా ఇంతకాలం నుంచి ఇండస్ట్రీలో నువ్వు సాధించింది ఒక కళాకారుని రెచ్చగొడితే ఎలాంటి కళాకారుడు బయటకు వస్తాడో తెలుసా ఆడిన తమ్ముడా నీ తమ్ముడులా ఉన్నాడు కందిపప్పు తొంభై ఐదు రూపాయల కేజీ కానీ చింతపండు యాభై రూపాయలే ఏంటి రే నాసింక్లు మాట్లాడతాడు సార్ తండ్రి ఒక్కడే తల్లుడు వేరే మేనేజేయండి కడుక్కుని తమ్ముడు అనుకోవటం కరెక్ట్ కాదు కదా ఐ నో యువర్ టేస్ట్ అందుకే ఫోర్ గ్రౌండ్ లో సెట్ చేశాను నాకు కావాలి తమ్ముడు సత్యం తమ్ముడు సత్యమా అదేం పేరు అల్లుడు సీను అమ్మ రాజశేఖర్ ఉన్నప్పుడు తమ్ముడు సత్యం ఉండకూడదా హౌ క్యూట్ సౌజన్యా అప్లికేషన్ ఫామ్ తీసుకురా

కానీ అడుక్కున్న లాక్కునేవాడు మాత్రం కాదు ఈ అడుక్కునేవాడు మనలాగే ఒక అమ్మకు పుట్టి బిడ్డని ఎలా పెంచాలో తెలియదు జీహెచ్ చేతిలో పాటించిన ఈ అడుక్కునేవాడు తిండి పెట్టే నాదులు లేక దొరికిన అర్థమైన తిండి తిని అడ్డంగా పిచ్చి మారవచ్చు ఈ అడుక్కునేవాడు అన్నా వీలు కూడా ఎన్నిసార్లు అడుక్కునేవాడు అడుక్కునేవాడు అన్న సోదీదా సోది అడుక్కునేవాడు ఒక ఆర్టిస్టు